మేనేజర్ గారు, మా రైతులందరి తరఫున లోన్స్కి షూరిటీ సంతకం నేను పెట్టాను.
సార్, సార్ Okay sir.
వ్యవసాయానికి ఎంత లోన్ అడిగినా అంతా ఇచ్చేయండి.
అలాగే సార్.
వాళ్ళకి నేనున్నాను.
Okay sir.
నేను మీలో ఒకణ్ణి, మీ కుటుంబంలో ఒకణ్ణి. దండం పెట్టి దూరం చేయొద్దు. పదండి, వెళ్ళి కలిసి భోంచేద్దాం.
పిలుస్తాను.
సార్ సార్, వారు పనిలో ఉన్నారు, నేను తర్వాత కలుస్తాను.
వీటి మీద మీ సిగ్నేచర్స్ కావాలి.
నిన్న మురళీకృష్ణ గారింటికి వెళ్ళాను.
Thank you.
Very interesting character. తన్నే కాదు, తన ఫ్యామిలీని చూశాక సంస్కారం వాళ్ళింట్లోనే పుట్టినట్టు అనిపించింది. స్ట్రేంజ్ ఏంటంటే మన కలెక్టర్ ఆఫీస్ కంటే వాళ్ళింటి దగ్గరే జనం ఎక్కువగా ఉన్నారు.
గ్రేట్. ఒక్క విజిట్లోనే చాలా అబ్జర్వ్ చేసావు.
మేడం, మిమ్మల్ని కలవడానికి మురళీకృష్ణ గారు వచ్చారు.
మురళీకృష్ణ గారా? 2 minutes ఆగి పంపు.
Okay madam.
నమస్కారం అండి.
మురళీకృష్ణ గారు, మీరెప్పుడొచ్చారు?
జస్ట్ 2 minutes అయిందండి.
మీరు వెయిట్ చేయడం ఏంటండి, మీరు డైరెక్ట్గా వచ్చేయచ్చు.
హలో అండి, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
కూర్చోండి.
ఏంటండి ఇలా వచ్చారు?
సారీ అండి, నిన్న మీరు ఇంటికి వచ్చారట. అదే టైంకి చుట్టుపక్కల రైతులు వచ్చున్నారు. ఆ బిజీలో చూసుకోలేదు.
పర్లేదండి, బట్ మీ ఫ్యామిలీని కలిశాను. I enjoyed a lot. ఇంకేంటండి?
రేపు మా హాస్పిటల్లో పల్స్ పోలియో కార్యక్రమం ఉంది. జస్ట్ మీరు ఒక గంట వస్తే చాలండి.
I think I'm free.
Thank you అండి. పొద్దున్నే 9 o'clock.
Pulse polio programme యూజువల్గా కండక్ట్ చేసేది మనం కదా, తనేంటి?
స్కూల్స్ అండ్ కాలేజెస్ మాత్రమే కాదు, ఈ చుట్టుపక్కల హాస్పిటల్స్ అన్నీ తను కట్టించినవే. అంతేకాదు, with best facilities and best doctors at free of cost.
సరే, ఏవో సిగ్నేచర్స్ కావాలన్నారు.
Mine lease extension file.
Copper mine in Nallamala forest. ఇది గ్రీన్ జోన్ కదా, దీనిలో మైనింగ్ ఏంటి?
అదే నా డౌట్ కూడా. బట్ నేను వచ్చేసరికే పర్మిషన్స్ అన్నీ సెట్ అయ్యి మైన్ ఆపరేషన్లోకి వచ్చేసింది.
I think something is going wrong. Padmavathi గారు, కంప్లీట్ మైన్ యాక్టివిటీస్ రిపోర్ట్ నాకు కావాలి. And keep it between you and me only.
By the way, ఆ డిఎస్పీ బ్యాక్గ్రౌండ్ కూడా ఆ మైన్ ఓనరే.
ఆ మైన్ ఓనర్ పేరేంటి?
వరదరాజులు, వరదా మైన్స్.
ఏంట్రా ఏం జరిగింది?
నాయనా రక్తం కక్కుని పడిపోయింది నాయనా.
రక్తం కక్కునా?
అన్నా లేనా?
రే పని ఆపండ్రా.
ఏంట్రా పని ఆపారు?
ఏళ్ల నుండి మట్టి పని చేసుకుని బతికేటాళ్ళం. ఎట్టాంటి చోట పని చేసినా మాకేం కాలా. ఇక్కడ లోతు పోయే కొద్దీ రక్తం కక్కోడాలు, దురదలు, కళ్ళు మంటలు వస్తున్నాయి.
ఎందుకు నాయనా మనకి?
ఉండరా. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఏం చేస్తున్నాం అనేది తేలితేనే మళ్ళా పనిలోకి వస్తాం. ఏ పదండ్రా.
అమ్మా,
ఎవరయ్యా నువ్వు?
అడవిలో వెళ్తుంటే కారాగిపోయింది, ఆకలిగా ఉంది.
అయ్యో, మా ఇంట్లో అన్నం లేదయ్యా, జొన్న సంకటే ఉంది, తింటారా?
ఏదైనా పర్వాలేదమ్మా.
ఒరే చిన్నోడా, ఆకట్టుకురా రండయ్యా.
మీరు తిన్నారా?
మా ఇంటాయన పట్నం పోయాడు సామి, ఆయన కొండుతాలే, నువ్వు తిను సామి. సేగడుకో సామి, బయట వర్షంలో యాడికి పోతారు?
నేను అన్నం తిన్న దగ్గర రుణం ఉంచుకోను.
అయ్యో, అదేం వద్దులే సామి.
రుణం తీర్చుకునే వెళ్తా. నా మైండ్లో ఏం జరిగితే మీకెందుకురా ఎర్రినా కొడకా.
ఇక నుంచి ఎవరైనా సరే నాకు బురదంటింది, నాకు దురదొచ్చింది, నాకు బ్లడ్ వచ్చింది, నా గడ్డొచ్చింది అని అడ్డమైన సాకులు చెప్తూ పనాపితే నా కొంపకే పిలిచి గూడెం గూడెం మొత్తానికి ఆకులేసి పెడతా. తల భోజనం.
హాయ్ అండి.
రండి
యా, పిల్లలు బాగా సిస్టమేటిక్గా ఉన్నారే. Thank you so much. Love you all. Touched my heart. Hello, please.
బిడ్డ, జాగ్రత్తమ్మా. డాక్టర్, పిల్లలందరినీ బాగా చూసుకోండి. హ్యాపీ బర్త్డే అండి.
Thank you అండి. You made my day. పువ్వులిస్తే అయిపోయిందా? దావత్ లేదా?
మన ఇంట్లోనే ఈరోజు భోజనం.
దావత్ అడిగితే పసుబొట్టుకు పిలుస్తున్నావేంది?
మరేం కావాలి మ్యామ్?
మ్యామా? చూడు, నేనిప్పుడు కలెక్టర్ కాదు. I'm just Saranya and you're just Muralikrishna. ఈ రోజు నేనేం అడిగినా కాదనకూడదు. ఇగో మురళీకృష్ణ, ఫికర్ పడకు. మా తెలంగాణలో నచ్చినోళ్ళని దగ్గరోళ్ళని ఏకవచనంతో పిలుస్తాం. మా మాటల్లో పెత్తనం ఉంటది గాని మనసు మెత్తగుంటది. నీకోకే కదా? అవు, లైన్ వేస్తున్నావా? గదే స్టేజ్ మీద మంచిగా చెప్పినావు, దిల్ ఖుష్. బర్త్డే సెలబ్రేషన్ చేసినావు, డబల్ ఖుష్. నా మీద మస్తు ఫోకస్ పెట్టినావులే, ఏంది కథ?
మీ చీరకట్టులో తెలుగుతనం ఉంది, మీ నడకలో హుందాతనం ఉంది, మీ మాటలో ముక్కుసూటితనం నాకు నచ్చాయండి.
సీటు బెల్ట్ పెట్టుకోండి, జీవితం చాలా విలువైనది.
సారీ. ఇగో ఆపు.
ఏంటి
దావత్
ఇక్కడ?
జల్దీరా. ఎక్కు.
ఎక్కాలా? ఎవరైనా చూస్తే బాగోదేమో.
ఇంత దూరం వచ్చినాక కూడా నిన్ను గుర్తుపడతారా? ఎక్కు.
బాబు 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 మీరిక్కడ?
తను
ఇంత దూరం పట్టుకొచ్చినా నీ ఫాలోయింగ్ తగ్గలేదులే.
తగ్గవమ్మా, ఆయన ఫ్యాన్స్ అస్సలు తగ్గం. బాబు మీరొచ్చారని మా కుర్రలకి ఒక్క మెసేజ్. తాటి తోపులో ధనాధన జంటకొచ్చిన అన్నోదిన, అన్నోదిన ఎర్దిరేట తాటి తోపులు. ఎలా ఉందో వదినా?
చంపుడు చంపుతా. పొత్తాడేగా. ఎక్కు, దింపు.
బాబు
ఆ ఊపిండులే, దించో.
మా బాబే అనుకుంటే మా బాబు కంటే డబల్ బాబులా ఉందే.
ఈ టైంలో మందు?
ఏ గిది మందు కాదు, మెడిసిన్, మా ట్రెడిషన్. గిది తీసుకుంటే బాడీ సాఫ్ అవుతుంది, దిమాగ్ కూల్ అవుతుంది. చిన్నతనంలో గివ్వాని చెయ్యలే.
వీడియో గేమ్లు ఆడాల్సిన లేత బాల్యంని వాణ్ణి వీణ్ణి బాధనికి వాడిండమ్మా. ఇదిగోమ్మా తీసుకో తీసుకో పట్టు.
కూసో.
కూసో ఎక్కడా?
అరే కూసో, గిది పట్టుకో. ఏ బాబు తల్లి. అయ్యో ఏ తొక్కున్నదా?
అమ్మా తొక్కంటే?
మామిడికాయ తొక్కురా బాయ్.
ఓ ఆవకాయ బద్ద ఉందమ్మా.
గదే.
ఇదిగో అమ్మా.
సూపర్. ఇగో నాకు. అట్లా కాదు, గిట్ల తీసుకోవాలి, ఇట్లా రాసుకోవాలి, ఇట్లా రాలే. నోరు తెరు.
ఆహాహాహా, ఏ నాకుతున్నారు బాబు, నాకండి బాబు, నాకండి. అమ్మగారు బాగా నాకిస్తున్నారు. నాకితేనే ఆ గొంతులో గరగర తగ్గుతుంది బాబు.
కళ్ళు తాగడం అనేది ఒక కళ. నేను చూపిస్తా, చూసి నేర్చుకో. లే గడొప్పిటి పోయి పోయి.